తెలంగాణతో సహా హైదరాబాద్తో సహా తెలంగాణలో భారీ వర్షాలు, దంచి కొడుతున్న భారీ వర్షాలు, ప్రజలకు అదేవిధంగా ట్రాఫిక్ అంతరాయం. ఇప్పుడే కీలక ఆదేశాలు జారీ. హైదరాబాద్లో పలు చోట్ల వర్షం, వాహనదారులకు ట్రాఫిక్ కష్టాలు. హైదరాబాద్లో రాత్రి పలు చోట్ల వర్షం కురిసింది. ఇప్పుడు ఈ రోజు కూడా భారీ వర్షం అయితే పడబోతుంది. సో భారీ వర్షం నేపథ్యంలో హైదరాబాద్తో పాటు తెలంగాణలో ఉన్న వారందరికీ కూడా తీవ్ర ఇబ్బందులు అయితే ఏర్పడబోతున్నాయి. ఆల్రెడీ మనం చూసుకున్నట్లయితే చెట్లు అవి కూలిపోయే పరిస్థితి అయితే వచ్చిందనమాట. రోడ్డు మీద నీరు నిలవడంతో వాహనాలు రాకపోకలకు కూడా అంతరాయం అయితే కలుగుతుంది. దీంతో ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తుతూ ఉన్నాయి. వాహనదారులందరూ కూడా అసహనం అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. మనకి ఈరోజు ఆదివారం నాడు తెలంగాణలో రాష్ట్రంలోని హైదరాబాద్లో భారీగా వర్షాలు అయితే పడబోతున్నాయి. ఆల్రెడీ ప్రజలందరికీ కూడా వాహనదారులందరూ కూడా హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా అవసరమైతేనే బయటకు అయితే వెళ్ళమని చెప్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా చెట్ల దగ్గర వాటి దగ్గర అయితే ఉండొద్దని చెప్తున్నారు అన్నమాట. పిడుగులు పడే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ చెట్లు ఈదురు గాలులకు చెట్లు కూడా కూలిపోయే పరిస్థితి వచ్చింది తెలంగాణలోని. ప్రజలందరికీ కూడా హెచ్చరికలు అయితే విడుదల చేశారు. ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా అయితే ఉండండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.